ఈ రోజుల్లో చాలామంది దేవుడేమో ఆశీర్వదించడాన్ని చూస్తూ ఉంటే ఆశీర్వాదం దేవుని దగ్గర నుండి పొందుకోకుండా మోసపోతున్న వాళ్ళని మనం చాలామందిని చూస్తూ ఉంటాం. దీవెన పొందే సమయమందు దేవుని యొద్దకు రాకుండా లోకములో ఉన్నటువంటి ఆశలు అవే చివరికి అడియాశలు అని అంటారు. ఈ లోకాశలకు లోనైపోయి దేవుని సన్నిధానమును విడిచిపెట్టి ధన సంపాదన కొరకు లేదా సమాజంలో ఏదో విలువ సంపాదించుట కొరకు వాళ్ళు అనుకున్నది ఏదో దొరుకుద్దనే ఆశతో లోకములో పడి తిరుగుతారు. అప్పుడు దేవుని నిబంధన వాళ్ళకు ఉండదు. ఇప్పుడు పునరుద్ధానం అండి. ఈరోజు మనం ఏం చేయాలి? వర్షమే రాని, తుఫానే రాని, ఏదే రాని, మన ప్రాణం అంటూ ఉంటే మనం ఎక్కడ ఉండాలని అంటే దేవుని మందిరంలోనే ఉండాలి, ఆరాధిస్తూ ఉండాలి. మనం ఆరాధించలేదు అని అంటే దానికి ఒకటే గుర్తు, లోకానికి ఒక సిగ్నల్ వెళ్ళాలి, పలానా ఆయన చచ్చిపోయాడు, పలానా చనిపోయింది. ఎట్లా తెలిసిందండి మీకు? వాళ్ళు ఉంటే దేవుని మందిరంలోనే ఉంటారు, వారు ఉంటే ప్రభువుని ఆరాధిస్తూనే ఉంటారు, వారు ఉంటే ప్రభువుని సేవిస్తూనే ఉంటారు. అదే వాళ్ళ గుర్తు. అది దేవుని ప్రేమించటం అంటే. ఈ దేవుని ప్రేమలో మనం ఫలించాలి, ఈ దేవుని సేవలో మనం తరించాలి, ఈ దేవుని యొక్క నామములో మనం ఆనందించాలి. ఆయన నమ్మదగిన దేవుడు. నిన్ను దీవిస్తాడు, నీ బిడ్డలను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేస్తాడు. అసలు విడువబడవు, చేయి జారిపోనివ్వడు నిన్ను. ఆయన చేయి పట్టుకుని నడిపే దేవుడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో జూలై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూలై తొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూలై పదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూలై పదకొండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజు థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. మిర్యాలగూడలో జూలై పదమూడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ. Addada లో జూలై పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో జూలై పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం.
విశాఖపట్నంలో జూలై పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మీనగర్, విశాఖపట్నం. కాకినాడలో జూలై పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూలై పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూలై పంతొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూలై ఇరవైవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు వద్ద, మాచర్ల. గుంటూరులో జూలై ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. వినుకొండలో జూలై ఇరవై ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈయన పేరు వెంకటేశ్వర్లు గారు. ఈయనకున్న సమస్య ఏంటంటే, గత ఏడాది జనవరి మాసంలో ఈయన హార్ట్ స్ట్రోక్కి గురి కావడం జరిగింది. వెంటనే ఒంగోలులో ఉన్నటువంటి హాస్పిటల్లో చేర్పించారు. వారం రోజులు వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చి పంపించడం జరిగింది. ఇంకా సమస్య అలాగే ఉండే కారణంగా గుంటూరులో ఉన్నటువంటి ఒక పెద్ద హాస్పిటల్ కూడా వీరు దర్శించడం జరిగింది. వాళ్ళు అన్ని పరీక్షలు చేసి, పెద్ద అయినా నీకు ఆపరేషన్ చేస్తే ఆ యొక్క హార్ట్ పరిస్థితిని బట్టి నీదేమో ముప్పై శాతం మాత్రమే పనిచేస్తూ ఉంది, ఒకవేళ దాన్ని కదిలిస్తే నీకు ఎంతైనా ప్రమాదం ఉంటుంది, దాంతో నువ్వు ఎంతకాలం బతకగలవో అంతకాలం మందులతో బ్రతుకు, ఇక అంతకన్నా చేసేది ఏం లేదు అని చెప్పేసి వైద్యులు చెప్పి పంపించేశారు. ఈ క్రమంలో ఈ సహోదరుడు టీవీ కార్యక్రమాన్ని చూసి దైవజనులు Kreesthu Rayabari గారి సందేశాన్ని విని వారి ప్రకటన మేరకు ఈ ప్ర ఈ ప్రదేశానికి వీరు రెండు నెలలుగా వస్తూ ఉన్నారు. దైవజనులు వీరి యొక్క తల మీద తైలం పోసి అభిషేకించి ప్రార్థించిన అంజూర ఫలాన్ని వీరికి ఇవ్వడం జరిగింది. ఆ పండు తినిన తరువాత ఈయన యొక్క ఆరోగ్యం కుదుటపడుతూ వచ్చింది. ఇప్పుడు గుండె పరిస్థితి అరవై శాతం మెరుగైంది. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని కనపరుద్దాం.
వెళ్ళి టెస్టులు చేయించుకుంటే వాళ్ళు అన్ని పరీక్షలు చేసి మీ గుండెకి వచ్చినటువంటి బాధ ఏమీ లేదు, మరి పది సంవత్సరాల పాటు నువ్వు హ్యాపీగా బ్రతకొచ్చు అని చెప్పేసి వైద్యులు చెప్పారంట. బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపరుద్దాం.